అసలు ఆమె హిందువా క్రిస్టియనా? ఏముంది, ఆవిడ బైబిల్ కూడా చదివింది, బైబిల్లో ఏం లేదని తెలుసుకుంది. పట్టుకెళ్ళింది, ఏం పట్టుకెళ్ళిందండి? పర్లేదు చెప్పండి, షౌట్ గా చెప్పండి, అది మనం ప్రౌడ్ గా చెప్పుకోవాల్సిన గ్రంథం అది.
భగవద్గీత. అవును, భగవద్గీత.
ఏం పట్టుకెళ్ళింది?
భగవద్గీత.
భగవద్గీత. ఆమె అంతరిక్షంలోకి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళింది ఆమెతో పాటు? భగవద్గీత. ఇంకా లేవు సినిమాలో, ఎందుకంటే వాడి సినిమాలన్నీ ఫ్లాపే ఉన్నాయి, అక్కడ హిట్ మూవీస్ లేవు. వాడిక్కడ రెండు రెండు కోట్లు ఇస్తా ఒక్క మూవీకి, మీరు రండి అని చెప్పారంట. వచ్చినా నేను ఆ ముష్టి డబ్బులు తీసుకోను అంటే
ఎంతో మంది ఆశ చూపించారు. నేను సేవలోకి వచ్చిన తర్వాత ఒక్క సినిమా చేస్తే రెండు కోట్లు ఇస్తాను.
ఎప్పుడన్నా వెళ్ళారు?
ఆహా.
మీ అమ్మ దశమ భాగాలు అన్ని ఇచ్చేదా?
ఆవ్.
నెల నెల దశమ భాగాలు, వారం వారం కానుకలు ఇచ్చేదా?
ఆవ్.
నమస్కారం, జై శ్రీరామ్. అందరూ జై శ్రీరామ్ చెప్పండి. నా పేరు సుధా, మనది Moksha Dharma ట్రస్ట్. మేము ఏంటంటే ఇంటింటి ధర్మ ప్రచారం చేస్తూ ఉంటాం. అంటే ఎవరైతే తెలియక హిందువులు వచ్చేసి మతాలు మారుతున్నారో వాళ్ళని తిరిగి హిందూ ధర్మంలోకి తీసుకురావటం, అలాగే మన హిందువులు ఉన్న హిందువుల్ని జాగృతం చేయడం. ఏంటంటే మేము ఇలా రాకపోయామనుకో రేపు క్రిస్టియన్స్ వచ్చి మీకు మన దేవుళ్ళని రాళ్ళు రప్పలని చెప్పేసి మన దేవుళ్ళు సైతాన్లని దూషిస్తూ ఉంటారు కదా, వాళ్ళు అదే విధంగా పదే పదే చెప్పడం వల్ల మన వాళ్ళు హిందువులు ఏం చేస్తున్నారు, మతాలు మారుతున్నారు. అలా మతాలు ఎవరు మారద్దు, మన హిందూ ధర్మం గొప్పది, మన నుదుటిన బొట్టు ఉండాలి, ఇంటి ముందు ముగ్గుండాలి, ఇలాంటి విషయాలు అందరికి చెప్తా ఉంటామండి. ఆ విషయం కూడా మీకు ఈ రోజు చెప్పడం కోసం మేము ఇక్కడికి వచ్చాము. ప్రత్యేకంగా ఇక్కడ అందరినీ పిలిచినందుకు అన్నకి ధన్యవాదాలండి. అయితే మీకు ఒక ఒక విషయం చెప్తానండి. ఇక్కడ సునీత విలియమ్స్ ఎంతమందికి తెలుసు? ఇక్కడ తెలుసు కదా, తను ఎవరు?
మొన్న స్పేస్కి నుంచి వచ్చింది.
ఓకే, ఏం చేసింది అక్కడికి వెళ్ళి?
ఫైవ్ డేస్ వరకు వెళ్ళి నైన్ మంత్స్ ఇరుక్కపోయి ఇప్పుడు మొన్న వచ్చింది.
ఎలా వచ్చింది?
నెక్స్ట్ ఇంకొక రాకెట్ పంపించారు.
అదే కరెక్టే, ప్రాణాలతో వచ్చిందా లేకపోతే శవం లాగా వచ్చిందా?
ప్రాణాలతోనే వచ్చింది.
ప్రాణాలతోటే వచ్చిందా? Okay, very good. అమ్మ ఇప్పుడు చెప్పారు కదా, సునీత విలియమ్స్ అనే అమ్మ ఒక వ్యోమగామి. అంటే అంతరిక్షంలోకి ఆమె కొన్ని ప్రయోగాలు చేయడం కోసం వెళ్ళింది. ఎందుకోసం వెళ్ళిందంటే అక్కడ కొంచెం ప్రాబ్లం ఉంది, దానికోసం వాళ్ళు వెళ్ళారు. వారంలో తిరిగి రావాల్సిన ఆవిడ ఎన్ని రోజులు ఉందో తెలుసా అమ్మ? ఆరు వందల ఎనిమిది రోజులు ఉంది అంతరిక్షంలో. కానీ ఆమె వెళ్ళి వారంలో తిరిగి రావాల్సిన ఆవిడ అక్కడ ఒక మిషన్ ప్రాబ్లమ్ అయి ఫెయిల్యూర్ అయిపోయింది, రాలేదు తను తిరిగి. మళ్ళీ మన నాసా వాళ్ళు ఇంకొకటి కనిపెట్టి అక్కడికి పంపించి ఆమెను తిరిగి తీసుకొచ్చారు. కానీ ఆమె అక్కడ అన్ని నెలలు ధైర్యంగా ఉండడానికి కారణం ఏంటో తెలుసా? అసలు ఆమె హిందువా క్రిస్టియనా తెలుసా అండి మీకు ఎవరికైనా? క్రిస్టియనా హిందువా చెప్పు నాన్న. హిందువా తను క్రిస్టియనా? అంటే మీకు ఐడియా ఉందా తను ఎవరు అన్నది? పోనీ సైంటిస్ట్ కరెక్టే, ఒక అంతరిక్షంలో చేస్తా ఉంటది.
సైంటిస్ట్ అని తెలుసు నాకు. ఆ, ఉమ్.
ఆమె హిందువా క్రిస్టియనా తెలీదు. నీకు తెలుసా?
తెలియదు రిలీజియన్, ఏ రిలీజియన్ తెలియదు.
ఏ రిలీజియన్ తెలీదు, జస్ట్ ఆమె వెళ్ళి పరిశోధనలు చేస్తుంది అని తెలుసు, ఆస్ట్రోనట్ వ్యోమగామి అని మాత్రమే తెలుసు.
ఆ, తెలుసు అంతే.
ఓకే, మీకు ఎవరికైనా తెలుసా ఆమె హిందువా క్రిస్టియనా అని?
Yes yes.
ఓకే, వాళ్ళ నాన్న వచ్చేసి గుజరాతీ అంటే హిందూ, వాళ్ళ అమ్మ క్రిస్టియన్. వాళ్ళిద్దరు కలిసి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకుంటే ఈవిడ జన్మించింది. అయితే ఈవిడ ఎక్కువ తల్లి దగ్గర ఉండేది. ఎక్కువ తల్లి దగ్గర ఉండడం వల్ల తనకి క్రిస్టియన్ పద్ధతులు ఎక్కువ అలవాటు. వాళ్ళ మమ్మీతోటి చర్చికి వెళ్ళడము, బైబిల్ చదవడం ఇదే తెలుసు. అయితే మధ్య మధ్యలో వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళేది ఆవిడ. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళ నాన్న కొంచెం ఆధ్యాత్మిక అంటే ఏంటి, భక్తి అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి అని చెప్పాడు. భగవద్గీత అంటే ఏంటో వివరించాడు ఆమెకి. భగవద్గీత చదవడం మొదలు పెట్టారండి ఆవిడ. భగవద్గీత చదవడం మొదలు పెట్టిన తర్వాత అసలు ఇందులో ఏముంది, ఆవిడ బైబిల్ కూడా చదివింది, బైబిల్లో ఏం లేదని తెలుసుకుంది. కానీ భగవద్గీత తెలిసిన తర్వాత ఆమెలో ఒక ధైర్యం, ఆమె ఏదైనా సాధించగల ఆత్మస్థైర్యం ఒకటి ఆమెలో నెలకొంది. అయితే ఆవిడ అంతరిక్షంలోకి వెళ్ళింది కదా, అంతరిక్షంలోకి వెళ్ళిన ఆమె క్రిస్టియన్ కదా, అంతరిక్షంలోకి వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్ళాలి? వాళ్ళ రిలీజియన్ ప్రకారం, క్రిస్టియన్ ప్రకారం అంతరిక్షంలోకి వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్ళాలి? ఏం బుక్ పట్టుకోవాలమ్మా?
బైబుల్.
బైబిల్ పట్టుకెళ్ళాలి. కానీ ఆమె అంతరిక్షంలోకి వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్ళింది? ఏం పట్టుకెళ్ళిందండి? పర్లేదు చెప్పండి, షౌట్ గా చెప్పండి. అది మనం ప్రౌడ్ గా చెప్పుకోవాల్సిన గ్రంథం అది.
భగవద్గీత. భగవద్గీత.
ఏం పట్టుకెళ్ళింది?
భగవద్గీత.
భగవద్గీత. ఆమె అంతరిక్షంలోకి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళింది? ఆమెతో పాటు భగవద్గీత. ఇంకా
చదువుకోవడానికి ఉపనిషత్తులు, భగవద్గీతను కూడా తీసుకెళ్లినట్లు ఆమె తెలిపారు.
ఏ అమ్మ సంతోషం తల్లి, బాగా చూసినావు కదా సునీత విలియమ్స్ గురించి. ఏం తీసుకుపోయింది?
గణపతి.
గణపతి. అలాగే మన గణపతి ప్రతిమను ఆమెతో పాటు భగవద్గీతను తీసుకెళ్ళింది. ఆమె బయటకు వచ్చిన తర్వాత ఏం చెప్పింది తెలుసా? నేను ఇన్ని రోజులు ఇక్కడ ఉండడానికి కారణం నా ధైర్యం. నా ధైర్యం ఏంటో తెలుసా అని చెప్పింది. ఏంటి ఆమె ధైర్యం? భగవద్గీత. ఎలా బ్రతకాలో, ఎలా ఆత్మస్థైర్యంతో ఉండాలో, ఎన్ని కష్టాలు వచ్చినా ఎలా తట్టుకోవాలో ఆమెకు నేర్పించింది ఏంటి? భగవద్గీత. మరి ఆమె క్రిస్టియన్ లో ఉంది కదా, క్రిస్టియన్ లో ఉన్నప్పుడు బైబిల్ తీసుకెళ్ళాలి కదా, మరి బైబిల్ ఎందుకు తీసుకెళ్ళలేదు? బైబిల్ ఎందుకు తీసుకెళ్ళలేదు?
నాన్న చెప్పిన ధర్మం పట్టుకుంది.
కాదు, బైబిల్ ఎందుకు తీసు వాళ్ళ నానేమో భగవద్గీత చెప్పి, వాళ్ళ అమ్మ బైబిల్ చెప్ చెప్పింది, రెండు బోధించారు. కానీ అందులో ఏది కరెక్ట్ అని ఆమె గ్రహించింది? ఆమె ఒక అంతర్ వ్యోమగామి, ఆస్ట్రోనట్, ఆమెకు తెలుసు ఏది మంచి ఏది చెడు అని. మరి బైబిల్ ఎందుకు తీసుకెళ్ళలేదు అంతరిక్షంలోకి? వాళ్ళు చెప్తారు కదా అది పవిత్ర గ్రంథము, ఇది నమ్ముకుంటే మీకు కష్టాలు పోతాయి, ఇందులో ఇది నమ్ముకుంటే మీకు పాపాలు పోతాయి అని చెప్తారు కదా. మరి అన్ని తెలిసిన ఆవిడ, అంత పెద్ద పెద్ద చదువులు చదివిన ఆవిడ ఎందుకు బైబిల్ తీసుకెళ్ళలేదంటారు?
అది ఆమెకు నచ్చింది కాబట్టి అది తీసుకెళ్ళింది.
ఏది నచ్చింది?
భగవద్ భగవద్గీత.
భగవద్గీత నచ్చింది. ఏది ఏది కరెక్టో ఏది తప్పో అంత చదువుకున్న విజ్ఞానవంతురాలు ఆమె ఒక అంతరిక్షంలో పరిశోధన చేసిన ఆవిడ, నాసానే సెలెక్ట్ అయింది ఆవిడ. అంటే ఇప్పుడు చెప్పండి, ఆ అపరిశుద్ధ బైబిల్ కరెక్టా, మన భగవద్గీత కరెక్టా?
భగవద్గీత. భగవద్గీత.
భగవద్గీత కరెక్ట్. ఎందుకంటే బైబిల్లో ఏం లేదు. భగవద్గీత ఆమెతో తీసుకెళ్తే ఆమె ఒక ధైర్యం, ఆమె ఒక ఆత్మస్థైర్యం నింపుకుంది. కాబట్టి ఆమె అది ఆత్మకి చావు లేదని ఎందులో చెప్తుంది? భగవద్గీతలో చెప్తుంది. మీరు ఆజ్ఞలు స్వాధ్యాయ చేస్తున్నారు కాబట్టి మీకు క్లియర్ గా తెలుసు, అందుకే మీరు ఇన్ని చెప్తున్నారు. కానీ బైబిల్లో ఎప్పుడు పాపం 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 అని ఉంటది. బైబిల్ చదివితే ఒక భయము, ఒక ప్రాణం మీద భీతి కలుగుతది. కానీ భగవద్గీత చదివితే తెలుసు ఆమెకి ఆత్మకు చావు లేదు, కాబట్టి నేను ఆత్మస్థైర్యంతో ఉంటాను అని తిరిగి వచ్చేటప్పుడు ఆమె మన గణేశుణ్ణి అలాగే భగవద్గీతను చూపించింది మీడియాకు కూడా. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇంకొకటి, హీరో రాజా తెలుసా అండి మీకు? హీరో రాజా చాలా మూవీస్ లో కూడా, ఆనందం మూవీలో కూడా ఉంటాడు. రాజా తెలుసు కదా హీరో? ఆ ఓకే, ఆ సీరియల్లో లేడు, సినిమాలలో ఉంటాడు. ఈ మధ్య కనిపించ కనిపించట్లేదు. అతను ఏం చేశాడంటే రీసెంట్ గా ఒకటి రీల్ ఒకటి పోస్ట్ చేశాడు సోషల్ మీడియాలో, నాకు రెండు కోట్లు ఇస్తానన్నారు ఒక మూవీకి, అయినా నేను తీయట్లేదు, ఎందుకంటే నేను నిజమైన దేవుని తెలుసుకున్నాను, ఆ ముష్టి డబ్బులు నాకు అక్కర్లేదు. నిజంగా చెప్పాలంటే వాడికి రెండు వేలు కూడా ఎవడు ఇయ్యడు, ఎందుకంటే వాడికి సినిమా అవునా కాదా? నవ్వడం కాదు, నిజమా కాదా అది? ఎందుకంటే వాడికి సినిమా సినిమా ఛాన్స్ లేకనే ఎలా బ్రతకాలో తెలియక మనుషుల్ని గొర్రెలు చేయడానికి వాడు క్రిస్టియన్ మతంలోకి వెళ్ళాడు. ఓకే, ఎందుకంటే డబ్బులు ఎలా దండుకోవాలో, ఫారెన్ నుంచి ఎలా ఫండ్ కలెక్ట్ చేయాలో వాడికి తెలుసు. కాబట్టి మన హిందూ ధర్మాన్ని వదిలిపెట్టి గొర్రెగా మారాడు. వాడికి ఛాన్సులు ఏం లేవు సినిమాలో, ఎందుకంటే వాడి సినిమాలన్నీ ఫ్లాపే ఉన్నాయి, అక్కడ హిట్ మూవీస్ లేవు. వాడికంటే రెండు రెండు కోట్లు ఇస్తా ఒక్క మూవీకి, మీరు రండి అని చెప్పారంట. వచ్చినా నేను ఆ ముష్టి డబ్బులు తీసుకోను అంటే
ఎంతో మంది ఆశ చూపించారు. నేను సేవలోకి వచ్చిన తర్వాత ఒక్క సినిమా చేస్తే రెండు కోట్లు ఇస్తానన్నారు. గత రెండు నెలల క్రితము కూడా అవకాశం వచ్చింది. నేను అన్నాను, మీ డబ్బు ఎవరికి కావాలయ్యా, నన్ను గొప్పవాడు చేయగలిగింది నా దేవుడు ఒక్కడే.
అవకాశాలు రాక వాడు గొర్రెలాగా, అంటే యేసు నమ్ముకున్నాడు, ఉన్నదంతా అమ్ముకొని అందులో ఇప్పుడు ఇంకా సంపాదించుకోవడానికి వెళ్ళాడు. కాబట్టి వాడు వెళ్ళాడు, కానీ మన ధర్మాన్ని దూషించడం కరెక్టా? వాడికి ఛాన్సులు లేవు, ఇందులో డబ్బులు ఎలా, ఫారెన్ ఫండ్స్ ఎలా రావాలి అనేసి అక్కడికి వెళ్ళాడు. ఇప్పుడు చెప్పండి, చదువుకున్న ఇంత వ్యోమగామి ఈమె చేసింది కరెక్టా, మరి రాజా చేసింది కరెక్టా?
ఈమె చేసింది.
ఎందుకంటే తెలుసుకున్న చదువుకున్న వాళ్ళకి తెలుసు ఏది మంచి ఏది చెడు అనేసి. కాబట్టి మీరందరూ ఇప్పటి నుంచి మన ధర్మాన్ని పాటిస్తారా తల్లి, పరమతాన్ని గౌరవిస్తారా?
ధర్మాన్ని పాటిస్తాం.
ఎవరైనా వేరే మతాల వాళ్ళు వచ్చి మీది అధర్మం, మీ దేవుళ్ళని కొలవద్దు అంటే మీరేం చెప్తారు వాళ్ళకి?
మాకు దేవుళ్ళే కొలుసుకుంటాం, దేవుళ్ళే కొలుసుకుంటాము.
ఆ మన దేవుళ్ళనే కొలుసుకుంటారా?
అవును,
సరే, వేరే మతం వాళ్ళు వస్తే వినరు. వినండి, వాళ్ళు చెప్పేది ఏందో వినండి, కానీ వాళ్ళకి తిరిగి చెప్పండి ఏది మంచి ఏది చెడు.
విన్నాము. అప్పుడు మా అమ్మ ఉన్నప్పుడు విన్నాము, విన్నాము, అయిపోయింది.
విన్నారా? వచ్చిరా ఇక్కడ క్రిస్టియన్స్?
ఆవు
ఏం చెప్పారమ్మా మీకు?
అప్పుడు అమ్మ ఉన్నప్పుడు అమ్మ పోతుండే కదా.
ఓకే, మీ అమ్మ చర్చికి వెళ్ళేదా? ఓకే, మీరు వెళ్ళారు ఎప్పుడన్నా?
వెళ్ళారు.
వెళ్ళారు. మీ అమ్మ దశమ భాగాలు అన్ని ఇచ్చేదా?
ఆవు
నెల నెల దశమ భాగాలు, వారం వారం కానుకలు ఇచ్చేదా?
ఆవు
ఎన్ని సంవత్సరాలు వెళ్ళిందా అమ్మ చర్చికి?
ఐదు సంవత్సరాలు వెళ్ళింది.
అంటే చర్చికి ఎందుకు వెళ్ళింది?
ప్రాణం బాగాలేక.
ఓకే, ఎవడు చూడు ప్రాణం బాగలేకడో లేకపోతే భర్త తాగుతున్నాడో అనే కానీ ఎవడు దేవుడి కోసం వెళ్ళిన వాళ్ళే లేరండి. నిజంగా అక్కడ యేసు ఉన్నాడు నేను వెళ్ళానని ఒక్కరు కూడా చెప్పలేరు. కానీ మన హిందూ ధర్మంలో అలా చెప్తుందా, భగవంతుని కోసం వెళ్ళాను, అక్కడ ప్రశాంతత కోసం వెళ్ళాను, భగవద్గీత ఆత్మస్థైర్యం కోసం వెళ్ళాను అని చెప్తారు. సరేనా అండి? ఇప్పటి నుంచైనా మన ధర్మమే గొప్పది, అందుకే హిందూగా జీవించు, హిందూగా గర్వించు, హిందూగా మరణించు అని చెప్తారు.
ఓకే, హిందూగా స్పందించు. ఎవరైనా వస్తే పరాయి మతం వాళ్ళు వచ్చి మీ దేవుళ్ళు రాళ్ళు రప్పలంటే స్పందించు, కొట్టినా పర్లేదు. మన మన అమ్మని తిడితే ఊరుకుంటామా? ఊరుకోం కదా. ఊరుకుంటావా? నీ అమ్మ నేను ఎవరో తెలియని ఆవిడని వస్తే నువ్వు ఊరుకుంటావా? నీ అమ్మ నువ్వు కూడా అంటావు, అంటావా అనవా? అలా మన హిందువులు రియాక్ట్ అవ్వాలి, సరేనా? సరే అండి, చాలా చక్కగా విన్నందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, శంభో శంకర.
హరహర మహాదేవ.